మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
Welcome to iDream Media. So జనరల్గా చద్దన్నం ఇప్పుడు వేరే దేశాల్లో ఏంటంటే అది చాలా పెద్ద ట్రెడిషనల్ ఫుడ్ అయిపోయింది. సో అంటే దాని రైట్స్ కూడా తీసుకున్నారు, అంత మంచిదని. ప్రోబయోటిక్స్ చాలా ఉంటాయి, ఇది మంచి ప్రోబయోటిక్ ఫుడ్ అని, గట్ హెల్త్ బాగుంటుందని ఇట్లాగా. అయితే చద్దన్నం ప్రిపరేషన్ అనేది ఒకప్పుడు కాలంలో ఎలా ఉండేది, ఎట్లా తీసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ కలుగుతాయి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు Manthena Madhuri గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మి.
అంటే జనరల్గా ఏదన్నా మనము వాడట్లేదు, పసుపు మనం ఎక్కువ వాడము, దాని గురించి తెలియదు అంటే వేరే దేశం వాళ్ళు దాని రైట్స్ తీసుకుంటారు, దాన్ని మంచిగా వాడతారు, అన్ని విధాల బెనిఫిట్స్ పొందుతారు. స్పైసెస్ కూడా మనకు ఎక్కువ తెలియదు బయట వాళ్ళకి తెలిసినంతగా. ఇప్పుడు పెరుగన్నం, చద్దన్నము, చద్దన్నం అంటే పెరుగన్నమేనా?
అందులో కొంచెం చిన్న వేరియేషన్ ఉంది.
ఉంటుందా? అది చాలా ప్రోబయోటిక్ ఫుడ్, గట్ హెల్త్ బాగుంటుంది ఇది తీసుకుంటే అని మనకు తెలుసు, కానీ మనం వాడము. వేరే కంట్రీస్లో అది చాలా స్పెషల్ ఫుడ్ అది కదా మ్యామ్?
అవును.
చూసారు కదా?
యాక్చువల్‌గా పెద్దల మాట చద్దిమూట అంటారు. పెద్దవాళ్ళ మాట వింటే మనకెంత మేలు జరుగుతుందో చద్దన్నం తింటే కూడా అంతే మేలు జరుగుతుంది. అలా వచ్చింది ఈ నానుడి. యాక్చువల్‌గా నువ్వు చెప్పినట్టు పెరటి సామెత ఉంది. పెరటి చెట్టు ఇంటి వైద్యానికి పనికిరాదని. మనలో ఉన్నప్పుడు మనం దాని గొప్పతనాన్ని గుర్తించాం. ఏ అమెరికా వాడో చెప్తే అప్పుడు మనకు దాని గురించి తెలిసొస్తుంది.
అవును.
చద్దన్నం కూడా అలాగే అయింది. యాక్చువల్‌గా ఇదేంటంటే ఇంకా చెప్పాలంటే మన దక్షిణ భారతదేశపు ప్రాచీన ఒక అల్పాహార విశేషం.
అంటే బ్రేక్ఫాస్ట్ ఇది.
అల్పాహార బ్రేక్‌ఫాస్ట్. బ్రేక్‌ఫాస్ట్ లాగా అదేంటంటే రాత్రి మిగిలిపోయిన అన్నము, లేదా కొన్ని కొన్ని సార్లు అన్నం మిగిలిపోతే అప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా అన్నం వండి, కొన్ని ప్రాంతాలలో, ఎక్కువ ప్రాంతాల్లో నాకు తెలిసి గంజి ఉంటుంది కదా! అన్నం వారుస్తారు కదా! ఆ గంజిలో వేసి అన్నాన్ని పులియబెట్టేవాళ్ళు ఒక రాత్రంతా. అది బాగా నేచురల్‌గా ఫెర్మెంట్ అవుతుంది కదా! అయిన తర్వాత అందులో పోషక విలువలు పెరుగుతాయి. కొంతమంది ఏం చేసేవాళ్ళు, ఈ గంజి కాకుండా అందులో బటర్ మిల్క్ మజ్జిగ వేయడము. కొంతమంది ఏం చేసేవారు, కొద్దిగా పాలు, కొద్దిగా పెరుగు వేసి తోడు పెట్టడం. లేదా పూర్తిగా పెరుగు కొంచెం చిలకరించి వేయడము. అది మరుసటి రోజు ఉదయం తినడము. కొంతమంది ఇలా తోడు పెట్టినప్పుడు అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు లాంటివి వేయడము. కొంతమంది అందులో వేయకుండా తినేటప్పుడు అవి నంచుకొని తినడము. కొంతమంది ఏంటంటే ఈ పచ్చళ్ళు ఉంటాయి కదా! మన ఆవకాయలు, ఊరగాయలు అలాంటి పచ్చళ్ళతో తినడము. ఇలా రకరకాల విధానాలు. అయితే యాక్చువల్‌గా ఈ నేను చెప్పానే గంజి వేసి అన్నం వార్చిన గంజి ఉంటుంది కదా! అది ఒక పక్కకు తీసి చల్లారిన తర్వాత ఈ మిగిలిపోయిన అన్నం గాని, లేకపోతే ఈ వండిన అన్నం చల్లారిన అన్నాన్ని గాని ఈ గంజిలో పోసి పులియబెట్టి ఆ వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని తర్వాణి అనేవాళ్ళు. ఆ తర్వాణితో కూడిన చద్దనాన్ని ఉప్పు, నూనె, వాము వేసుకొని తినడము. తిని పనులకైతే పనులకి, స్కూళ్ళకైతే స్కూళ్ళకి. నాకు తెలిసి 80 దశకం వరకు అంటే లేట్ 80s వరకు నాకు తెలిసి తినేవాళ్ళందరూ.
ఇది ఈ గంజితో అన్నాన్ని.
ఈ చల్దనం ఏదైతే గంజితో అవని బటర్ అంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతాలు బట్టి కొంతమంది గంజితో చేసేవాళ్ళు, కొంతమంది బటర్ మిల్క్తోని, కొంతమంది పెరుగు వేసి, కొంతమంది అందులోనే తోడు సగం పాలు సగం పెరుగు వేసి తయారు చేసేవాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
అయితే ముఖ్యంగా ముందు ఈ చద్దన్నం మొదట్లో చాలా విరివిగా ఉండేది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ వాడకం బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ బ్రేక్ఫాస్ట్ కల్చర్ మొదలైంది.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళ ఇళ్లలో వాళ్ళు వచ్చి బ్రెడ్లు జాములు తింటూ, ఆ తర్వాత కాలంలో మనకేమో ఇడ్లీలు దోశలు వచ్చి అక్కడక్కడ వెలిసిన కాఫీ హోటళ్ళు, వాటి వల్ల నెమ్మది నెమ్మదిగా కొంచెం అది అబోవ్ మిడిల్ క్లాస్ వరకు వచ్చింది, ఆగింది.
హ్మ్.
Lower middle class and middle class వాళ్ళు 80s late 80s వరకు తినేవాళ్ళు.
హ్మ్.
తర్వాత కాలంలో ఈ గల్లీ గల్లీకి వచ్చిన టిఫిన్ బండీలు, ఈ కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళు మేమే బ్రేక్ఫాస్ట్ ఇస్తాము, మేమే లంచ్ ఇస్తామని చెప్పడము, ఈ ఆఫీసుల వాళ్ళ టైమింగ్స్ కూడా మారిపోయి ఉదయం 6 గంటకి ఇంట్లోంచి వెళ్ళిపోవడము, దూరం అవని, లేకపోతే వాళ్ళ టైమింగ్ షిఫ్ట్ సిస్టమ్లు అవని, లేకపోతే ఏ సాఫ్ట్వేర్లు అవని, వీటన్నిటి వల్ల కాలక్రమేణా చద్దన్నం మరుగున పడిపోయి పూర్తిగా ఆ స్థానంలో ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు.
హ్మ్. ఇస్తాము. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కాలంలో బాగా గ్లోబలైజేషన్ అయిన తర్వాత ఈ వాళ్ళ వాళ్ళ దీన్ని ప్రమోట్ చేసుకోవడం కోసం ఈ కెల్లాగ్స్ ఓట్స్ ఇవి అవి ఇవి అవి అన్నీ వచ్చి మొత్తానికి ఫైనల్గా చద్దన్నం మీద చిన్న చూపు తయారైంది అందరికీ.
హ్మ్. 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 చద్దన్నమా అన్నట్లు.
అబ్బా చద్దన్నమా అని అదేదో చేయకూడని పనిలాగా మొహం పెట్టి అదే ఇడ్లీయో దోశ అంటే ఎగురుకుంటూ తిని, ఇంకా బయటకు వెళ్ళి ఈ మధ్య కాలంలో లాస్ట్ ఒక 10-15 అంటే 2000 తర్వాత, ఇంతకుముందు ఎప్పుడు ఫ్రైడ్ ఫుడ్ మార్నింగ్ తినే అలవాటు లేదు.
హ్మ్. ఆ! ఆ!
ఈ మధ్య ఈ గల్లీలో ఈ స్ట్రీట్ ఫుడ్స్ వచ్చిన తర్వాత మైసూర్ బజ్జీలు, పుణుకులు, బోండాలు ఇవి కూడా మార్నింగ్ మార్నింగే తినే అలవాటు కూడా స్టార్ట్ అయింది జనాల.
ఆ! హ్మ్. హ్మ్. ఇది మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో లెవ్వు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఎర్లీగా ఫ్రైడ్ ఫుడ్ అనేది లేదు, అది not good for health.
హ్మ్.
డాక్టర్లు అదే కదా మొత్తుకుంటున్నారు.
అవును. హ్మ్.
ఉదయం ఉదయం ఫస్ట్ ఫ్రైడ్ ఫుడే మంచిది కాదు, దానితో తెల్లవారుతూనే అంత డీప్ ఫ్రైడ్ ఫుడ్ ఏమిటి?
స్టీమ్ ఫుడ్డే అయితే.
స్టీమ్ ఫుడ్ అయితే చాలా వరకు బెటర్, ఇడ్లీ మంచిదే, చద్దన్నం the best.
ఆ! ఆ! హ్మ్.
మనం చద్దన్నం చిన్న చూపుతో ఇడ్లీ దోశలు వరకు, దోశ ఇడ్లీ ఉప్మాలో మళ్ళీ ఇడ్లీ బెస్ట్, ఎందుకంటే స్టీమ్డే కదా.
హ్మ్.
దోశలు అంటే కాస్త నూనె వేయాలి, టైం టేకింగ్ అన్ని రకాలుగా.
అవును.
ఇంకా ఉప్మాలో కూడా కొంచెం నూనె నెయ్యి అన్నీ పడతాయి కాబట్టి ఇడ్లీ the best.
హ్మ్. హ్మ్.
తర్వాత కాలంలో వచ్చి ఏకంగా బోండాలు బజ్జీలు పుణుకులకి వెళ్ళాం మనం.
ఆ! పూరీస్.
పూరి అది మరి చెప్పొద్దులే, పూరి వడలు అల్టిమేట్.
<laughs>
ఎప్పుడో ఒకసారి అంటే పర్లే కానీ డైలీ బేసిస్ మీద తింటే మరి ఇగో కొలెస్ట్రాల్ అంటే మనం మరి ఈవినింగ్ అనేటప్పటికి పిజ్జాలను బర్గర్లకి వెళ్ళిపోయాం కదా, సో మార్నింగ్ వడలను పూరీలకి వచ్చాం అనమాట బ్రేక్ఫాస్ట్కి.
హ్మ్. ఆ! హ్మ్. <laughs> ఎప్పుడు తినాలని ఇప్పుడు టైమ్ చేంజ్ చేసాం.
ఇప్పుడు టైం మరి అప్పుడు ఇప్పుడు 2 సార్లు అవ్వదు కదా, అవి ఏమైనా ఈవినింగ్ లేకపోతే డిన్నరు లంచ్కి అవి వచ్చేసాయి, రిప్లేస్ చేసి పడేసింది మొత్తం మన దీన్ని అంతటిని.
<chuckles>
అయిన తర్వాత ఈ దీనిలో ఏమైంది, చద్దన్నం చిన్న చూపు ఒకటి. చద్దన్నం అంటే సరే వదిలేయడము కనుమరుగైపోవడం ఒకటైతే, దానంటే పెద్ద చిన్న చూపు, ఏదో బాగా పూర్ మ్యాన్స్ బ్రేక్ఫాస్ట్ అని దానికి టైటిల్ పైగా.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఎవరో లేని వాళ్ళు కాని వాళ్ళు పాపం గతి లేక చద్దన్నం తింటారులే అన్న ఒక భావన ఏర్పడిపోయి జనాల్లో చద్దన్నం కంప్లీట్గా నెగ్లెక్ట్ చేస్తాం మనం.
ఇప్పుడు పూర్ మ్యాన్స్ బ్రేక్‌ఫాస్టే మనం ఖచ్చితంగా తీసుకోవాలి. గట్ హెల్తే లేదు.
తీసుకోవాలి. అందుకే ఇది ఎప్పుడైనా చేతులు కాలేకే కదా ఆకులు పట్టుకుంటాం, ముందర పట్టుకోంగా.
ఆ! హ్మ్.
అయితే ఏమైంది, మనకి ఉన్నది మనకు తెలియదు కదా. ఇప్పుడు అమెరికన్ న్యూట్రిషన్ అసోసియేషన్ వాళ్ళు చాలా అధ్యయనాలు చేసి రీసెర్చ్లు చేసి ఫైనల్గా the best is చద్దన్నం అని చెప్పిన తర్వాత అప్పుడు మనం కళ్ళు తెరుచుకున్నాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెరుచుకొని ఏం చేసాము, అప్పుడు చూస్తున్నాం వాళ్ళు ఏం చెప్పారు, చద్దన్నంలో ఉన్నటువంటి పోషక విలువలు ఇంకెందులోని లేవు.
హ్మ్.
ఎస్పెషల్లీ విటమిన్ B12 ఇప్పుడు అందరికీ విటమిన్ B12 D3 deficiency, vitamin B12 పుష్కలంగా ఉంది అని చెప్పిన తర్వాత మనం మళ్ళీ చద్దన్నం వైపు ఒకసారి వెనక్కి తిరిగి మళ్ళీ మందే, ఆహా ఇది మందే కదా అని అప్పుడు మనకి గుర్తొచ్చింది అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఏంటి దీనివల్ల ఉదయం రాత్రంతా తోడుపెడతారు, న్యాచురల్గా ఫెర్మెంట్ అవుతుంది.
హ్మ్.
సో న్యాచురల్గా దానిలో ఒక గుడ్ బ్యాక్టీరియా గ్రో అవుతుందంట. That is very very good for gut health.
హ్మ్.
స్టమక్కి చాలా హాయిగా ఉంటుంది, పొట్టలో ఎటువంటి ఇబ్బంది ఉండదు అది తినడం వల్ల.
హ్మ్. నిజమే గదా మ్యామ్. ఎప్పుడైనా మనము ఈ టీ, కాఫీలు, ఈ బ్రేక్‌ఫాస్ట్‌లు వీటి బదులుగా అలాంటి హ్మ్.
ఇప్పుడు చూడు, అందరికి ఏం తిన్నా యాసిడ్ రిఫ్లెక్స్లు, ఎసిడిటీలు, బ్లోటింగ్లు, గ్యాస్లు.
అవును. హ్మ్.
చద్దన్నం తిన్న వాళ్ళు ఎవరికి అవేవి ఉండవు. రెండోది, వాళ్ళు ఉదయం వెళ్ళిపోయి 7 గంటలకంతా తినేసి వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళకి కూడా ఇవన్నీ ప్రిపేర్ చేసి పంపించాలంటే ఎంత కష్టం ఒక రకంగా.
అవును.
ఇంకో రకంగా చూస్తే వాళ్ళు ఉదయం 7:30కు వెళ్ళిపోయి 1 గంట 2 మధ్యాహ్నం వరకు పొలంలో పనిచేసేవాళ్ళు.
హ్మ్.
ఆ ఎండలో అంతసేపు పనిచేయటం స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, ఎందుకంటే రైస్ ఐటమ్ కదా.
హ్మ్.
అందువలన ఆ స్టమక్ ఫిల్లింగ్గా ఉండడం వల్ల అంతసేపు కంటిన్యూగా వాళ్ళు పని చేయగలుగుతారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు అందరూ చదువుకుని హ్యాపీగా కడుపు హాయిగా ఉంటుంది. ముఖ్యంగా తేనుపులు, తర్వాత ఎటువంటి లోపల అమ్మో గ్యాస్ వచ్చేసింది ఏదో అయిపోతుంది అలాంటివి ఏమీ లేవు.
హ్మ్.
నెక్స్ట్ కాన్స్టిపేషన్ ఉండదు, నెక్స్ట్ డే ఫ్రీ మోషన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇన్ని ఉపయోగాలు. రెండు, వేసవికాలంలో అందులో పొలంలో వాటిలో ఎండల్లో ఎక్కువ పనిచేసేవాళ్ళు కొంతమంది వేసవికాలంలో వడదెబ్బ తగులుతుంది చాలా మందికి, ఎండలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
ఈ చల్లదనం తినడం వల్ల ఇందులో ఉండే పెరుగు కానీ మజ్జిగ కానీ చలవ చేసి బాడీకి ఎక్కువ నీకు అంటే ఎక్కువ వేడి చేసే తత్వం ఉన్న బాడీలు ఉంటాయి, వాళ్ళకి కూడా చలవ చేయడము, వడదెబ్బ తగలకుండా కూడా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండు, అది ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, ఎందుకంటే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ కదా రైస్లో, అందువల్ల.
హ్మ్. హ్మ్. అవును.
నెక్స్ట్ ఇప్పుడు ఏమైంది, వీళ్ళు చెప్తున్నారు కదా, అండ్ ఇప్పుడు ఎస్పెషల్లీ వెజిటేరియన్స్లో విటమిన్ B12 పుష్కలంగా ఉండే ఫుడ్స్ తక్కువ, ఎందుకంటే వాళ్ళు ఏమి చేపలు ఇలాంటివి ఏమి తినరు కదా.
అవును. అవును. తినరు. హ్మ్.
సో వాళ్ళకి విటమిన్ B12 ఎక్కడ వస్తుంది? దానికోసం మాత్రలు, ఇంజక్షన్లు ఇవన్నీ ఆర్టిఫిషియల్ మెథడ్స్ మీద ఆధారపడాలి.
<chuckles> హ్మ్. హ్మ్.
అదే చద్దన్నం తింటే విటమిన్ B12 పుష్కలంగా ఉందని అమెరికన్ డాక్టర్స్ సర్టిఫై చేశారు.
యెస్.
అయిపోయిందా?
సింథటిక్ తీసుకోవాల్సొస్తుంది లేదంటే సప్లిమెంట్స్.
ఆ! ఈ మధ్య చూసే ఉంటావుగా టీవీలో. వాడు ఏదో అమెరికాలో ఒక పెద్ద మాల్‌లో ఒకప్పుడు చద్దన్నము ఫెర్మెంటెడ్ రైస్ అని పెట్టి $10కి అమ్మాడంటే రూ.
ఆ! <laughs> రైసని. అవును.
1000 దాదాపుగా.
హ్మ్.
అప్పుడు మళ్ళీ మనకు తెలిసొచ్చింది మన చద్దన్నం విలువ.
అవును. <chuckles> అది గూడా వాడు ఒక క్లే పాట్‌లో మంచిగా.
అవునా? సో క్లే ఎప్పుడు కూడా చద్దన్నాన్ని కుండలోనే పెడతారు.
హ్మ్.
ఏ కుండ అంటే ఎర్తెన్ పాట్ కదా!
అవును.
ఎర్తెన్ పాట్ కుండలో పెట్టడం వల్ల కూడా దాని వల్ల కూడా బెనిఫిట్స్ ఉంటాయట.
హ్మ్.
ఒకటి ఏంటంటే కుండ ఆ మట్టితో తయారు చేయడం వల్ల, కుండలో అన్నం వేసి ఆ ఫెర్మెంటేషన్‌లో కుండలో పెట్టడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ యాడ్ అవుతాయట. అండ్ ఇంకోటి, మనం చద్దికుండని లక్ష్మీదేవిలా చూసేవాళ్ళు. ఒక మూల పెట్టి దానికి ఒక చిన్న కిందన ఒక మట్టు పెట్టి, మూల పెట్టి, దానిపైన మళ్ళీ ఒక మూత పెట్టి, దాని చుట్టూ ముగ్గేసి ఏదో అది శ్రీ మహాలక్ష్మిలా చూసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అది ఎవరింట్లోనన్నా ఫెర్మెంటేషన్‌కి నీ దగ్గర అంటే అంత గబుక్కున ఫెర్మెంట్ కావాలనుకో, దర్వాణి నాకు కొంచెం ఇస్తారా?
హ్మ్.
నేను చద్దన్నం చేసుకుంటానంటే శుక్రవారం, గురువారం ఇచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే మహాలక్ష్మి అని.
హ్మ్. అంత గొప్ప.
అంత ఇదుండేది ఒకప్పుడు.
అప్పుడసలు మన
ఇప్పుడు మనకి చిన్న చూపు కదా! అసలు చద్ది కుండ, చద్దన్నము అన్నీ.
<chuckles>
ఇగో ఈ అమెరికా వాడు మూలాన వాడి ఉపకారం, వాడి పుణ్యమా అని మళ్ళీ ఏమన్నా మనం చద్దన్నానికి పూర్వవైభవం వస్తుందేమో చూడాలి.
హ్మ్.
గట్ హెల్త్‌కి వెరీ గుడ్. అందులో గ్రో అయ్యే బాక్టీరియా ఏదో ఉందో అది స్టమక్‌లో చాలా గుడ్ బాక్టీరియా అంట.
ఆ!
దానివల్ల ఇవాళ రేపు ఏమంటున్నారు మళ్ళీ గట్ హెల్త్ ఇంపార్టెన్స్ బాగా పెరిగింది.
హ్మ్.
గట్‌ని బాగా చూసుకోండి, నానా చెత్త అందులో వేసి ఆ పొట్టని డస్ట్‌బిన్ చేయకండి అని డాక్టర్లు అందరూ గోల పెడుతున్నారు.
హ్మ్.
ఏ యూట్యూబ్ తెరిచినా ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో బాగా ఉంది కదా!
అవును. అవును మ్యామ్. యాహ్! మ్యామ్. హ్మ్.
పెద్ద పెద్ద డాక్టర్లే చెప్తున్నారు. బాబు మీరు అడ్డమైన గడ్డి తినకండి, ఒళ్ళులు చద్దన్నం తిన్నప్పుడు ఎవరు కూడా ఒళ్ళులు పెంచినట్టు మనకు తెలీదు.
అసలు ఒబేస్ పీపుల్ అప్పుడు తెలీదు.
లేరు. అంటే అన్నం దానికి తగ్గ ఇంకోటి ఏం చెప్తారంటే చద్దన్నం అది రైస్ కదా!
హ్మ్.
ఇప్పుడు కొంచెం రైస్ వాడకం తగ్గించమంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే మనం అంత పని చేయట్లేదు. తిండికి తగ్గ పనులు చేయట్లేదు కదా! సో, దాని బదులు మిల్లెట్స్‌తో ఇలా చద్దన్నంలాగా చేసుకొని, ఆ మిల్లెట్స్‌ని తినడం వల్ల కూడా ఇదే బెనిఫిట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ అన్నం అంత హెవీ ఉండదు. అంటే ఇది గ్లైసెమిక్స్ ఇండెక్స్ దానివల్ల ఇప్పుడు అంటే అప్పట్లో ఇన్‌స్టంట్ ఎనర్జీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి పని చేయడానికి కావాల్సిన శక్తి వచ్చింది. ఇప్పుడు అంత అంత పెద్ద బండ పనులు ఏం చేయట్లేదు కదా! మనం కూర్చున్న చోటు నుంచి కదలం గదా!
హ్మ్. అంబలి ఇలాంటిదేనా?
అంబలి కూడా మోరల్లెస్ ఇలాంటిది. అది కూడా కొంతమందైతే అంబలి కూడా రాత్రి కలిపి పెట్టుకొని ఉదయం లేచి దాన్ని వండుతారు.
ఆ! ఆహా!
అది కూడా ఫెర్మెంట్ అవుతుందని.
హ్మ్.
అది మిల్లెట్ కూడా కదా! సో, అది లైట్‌గా కూడా ఉంటుంది ఇంకా.
అవును. హ్మ్. యెస్. అయితే ఓహ్!
ఈ ట్రెడిషనల్ మన ట్రెడిషనల్ ఫుడ్డు ఇప్పుడు వాళ్ళు రైట్స్ తీసుకొని దాని మీద వాడ అవన్నీ తీసుకోవడం వల్ల మళ్ళీ ఈ పూర్వ వైభవం సంతరించుకొని మన వాళ్ళు స్టార్ట్ చేసి ఆరోగ్యం తిరిగి తెచ్చుకుంటారని ఆశించాలింకా.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. మ్యామ్ చాలా చక్కగా చెప్పారు. అంటే మంచి విషయాలు. మనం ఎలా ఉండాలి? మన సంస్కృతి సంప్రదాయాలేంటి? మన అసలు నేటివిటీ ఏంటి, మన ఫుడ్స్ ఏంటి, మన కల్చర్ ఏంటి, అసలు ఎట్లా ఉండాలి, మనం ఏం మర్చిపోయాము. మనం సిరీస్ కంటిన్యూ చేద్దాము.
తప్పకుండా.
మన అమ్మమ్మలు, తాతమ్మలు, నానమ్మలు ఏం చెప్పారు, మనకేం తెలీదు, తెలుసుకుంటే మనకు బెనిఫిట్స్ ఏంటి, మన నెక్స్ట్ జనరేషన్కి ఏం చెప్పాలి.
అంటే మన పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి పనిలోని, ప్రతి అలవాటులోని వెనకాతల ఒక హెల్త్ బెనిఫిట్. అంటే అది మనకు అప్పుడు తెలియలేదేమో, లాంగ్ రన్ లో తెలిసే విధంగా ప్రతి అలవాటు వెనకాతల ఒక ఎంతో కొంత హెల్త్ బెనిఫిట్ అయితే దాగి ఉంది.
ఎస్, సో మనం సిరీస్ కంటిన్యూ చేద్దాం మ్యామ్. చాలా విషయాలు ఉన్నాయి, మీరు చాలా నాతో చెప్పారు. సో ఖచ్చితంగా సిరీస్ చేద్దాము, చెప్దాము అందరికీ తెలిసేలాగా.
తప్పకుండా.
మంచి పని, చాలా చక్కటి విషయాలు చెప్పారు, అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం మ్యామ్. ధన్యవాదాలు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.